ఇక్కడ మీరు వినవచ్చును. ఇక్కడ చాలా సాంగ్స్ కూడా చూడండి, రాముల వారి సాంగ్స్ కూడా పెట్టారు. ఇది అప్పుడు ముని ముని పేరు నాకు తెలియదండి, మీరు మీకు తెలిస్తే ఇక్కడ కామెంట్ చేయవచ్చును. ఇక్కడే వాళ్ళు స్నానం చేసి ఇవంతా కూడా ఇక్కడ అప్పుడులోట ఆ కొండపైన వాళ్ళు పూజలు నెక్స్ట్ హోమాలు చేస్తుంటే వీళ్ళపైన రక్తపు మాడుగులు ఇవన్నీ వేసి రాక్షసులు ఆ హోమాన్ని జరగకుండా ఉంటే ఇంకో ముని తీసుకొని ఇంకొక వేరే ముని తీసుకొని వచ్చి వాళ్ళ గురువు గారు రాముల వారు రా లక్ష్మణుడికి తీసుకొని వచ్చి ఇక్కడికి వస్తారట. ఇక్కడికి వచ్చి ఆ యజ్ఞాన్ని వీళ్ళు పూర్తి చేస్తారట. చాలా సినిమాలు అంటే మనం చూసాం కదండి, అదే సన్నివేశంలో ఇక్కడ జరిగింది ఈ ప్లేస్లోట. అయితే అప్పుడు ఒక రాజు ఏమో ఈ ఈ మందిరము రాముల వారికి కట్టించారు. కొన్ని వేల సంవత్సరాల నుంచి ఇది ఎలాగా ఈ ఉన్నది. ఇది ఇక్కడ సౌండ్ మీరు వినొచ్చును చూడండి. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదంతా కూడాను మాకు సంబంధించిన గ్రూప్ అండి. ఇదంతా అంతే ఈ సివిల్ డిఫెన్స్ వాళ్ళండి వీళ్ళందరూ ఇక్కడికి వచ్చి ట్రైనింగ్ చేస్తారు ఈ సివిల్ అకాడమీలోట, నాగపూర్ అకాడమీలోట. మేము కూడా ఇక్కడ ట్రైనింగ్ గురించి వచ్చాము నాగపూర్ అకాడమీకి. అయితే ఇక్కడ ఈ టెంపుల్ బాగుంటుంది అంటే ఈ చరిత్ర మొత్తం మాకు చెప్పారనమాట. అందు గురించి ఇక్కడ మేము చూడటానికి వచ్చాము. ఆ పైనుంచి కిందకి చూస్తే చాలా బాగుంటుందండి ఇదంతా ఈ ఏరియా మొత్తము చూడండి. అక్కడ కూడా కింద ఒక మందిరం ఉన్నదండి, సూపర్గా ఉంటుంది. అది కూడా నేను వీడియో పెడతాను నెక్స్ట్ వీడియోలోట, ఎట్లా ఉంటుంది ఏమిటనేది చూడండి. పైనుంచి కిందకి దిగితే చాలా అట్రాక్షన్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు, చూడంటే అట్లా లైక్ కూడా ఏమి చేయట్లేదు. చూడండి కింద ఇట్లు ఎట్లా అప్పుడులోట ఎంత డెవలప్మెంట్గా వీళ్ళు ఈ బిల్డింగ్స్ని అంటే ఈ టెంపుల్ని ఎలా కట్టి ఉన్నారో ఇప్పుడు కూడా చెక్ చెదరలేదండి. అక్కడ చూడండి కింద కూడా ఇదే సేమ్ టెంపుల్ అక్కడ చేసి ఉన్నారు. నాకైతే చాలా చాలా బాగున్నదండి ఇక్కడ టెంపుల్ అయితే ఎక్సలెంట్గా ఉన్నది. ఓకే, thank you, ధన్యవాద్.